మన టీవీ సీరియల్స్కి ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదనే చెప్పాలి. అయితే స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ బ్రహ్మముడి. ఇక ఈ సీరియల్ గురించి కూడా ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు తమ అందం అలాగే చక్కని అభినయంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా అయితే ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో కావ్యకి చెల్లెలుగా అప్పు పాత్రలో నటిస్తుంది నటి నైనిషా రాయ్. నైనిషా రాయ్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. మళ్ళీ వంటలక్క, సీతారాముడి కట్నం వంటి సీరియల్స్తో ఆమె ఇప్పటికే అందరినీ ఆకట్టుకుంది. ప్రస్తుతం ఆమె బ్రహ్మముడి సీరియల్లో అప్పుగా చాలా బాగా నటిస్తుంది. అయితే ఇప్పుడు అప్పు ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా జరిగింది. తన మనసుకు నచ్చిన వ్యక్తిని, ప్రేమించిన వ్యక్తిని ఆమె పెళ్లి చేసుకోబోతున్నారు. ఇక ఆమె పెళ్లి చేసుకోబోతున్న వ్యక్తి మరెవరో కాదు, చామంతి సీరియల్లో హీరో పాత్రలో నటిస్తున్న ఆశీష్ చక్రవర్తి. వీరిద్దరూ కొంతకాలంగా ప్రేమలో అయితే ఉన్నారు. అయితే వీరి ప్రేమ బంధాన్ని ఇప్పుడు పెళ్లి బంధంగా మార్చుకోబోతున్నారు. అతి కొద్ది మంది ఫ్రెండ్స్ మధ్య వీరి ఎంగేజ్మెంట్ అయితే చాలా గ్రాండ్గా జరిగింది. ఇక ఈ ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని నైనిషా రాయ్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఆమె ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఫైనలీ we made it అంటూ, after facing lots of struggles finally our day has come, lots of thanks for being my support system అంటూ ఆమె పోస్ట్ చేశారు. ప్రస్తుతం నైనిషా రాయ్ షేర్ చేసిన ఈ పోస్ట్ అయితే నెట్టింట్లో వైరల్ అవడంతో సీరియల్ అభిమానులు వీరిద్దరికి కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్న వీరిద్దరికి బెస్ట్ విషెస్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.